రిజర్వేషన్ కల్పించాలి చట్ట సభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి చట్ట వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆత్మకురేస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సంఘ మండల అధ్యక్షులు జిల్లా కార్యవర్గ సభ్యుడైనటువంటి గోగుల శేఖర్ రెడ్డి గారి అధ్యక్షతన ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అనేక సందర్భాల్లో కూడా వికలాంగులకు కూడా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అని చెప్పేసి కూడా మరి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారే స్వయంగా ప్రకటన చేశారు దానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అంశాల్లో కూడా దాన్ని చేర్చారు అందుకనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే చెప్తున్నారు మరి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి వారి పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒక్కే విజ్ఞప్తి చేస్తున్నాం డెబ్బై ఆరు ఏళ్ల నుంచి కూడా ఈ దేశంలో అంచువేతకు గురే అవమానాలు ఎదుర్కొని చట్ట సభ్యులకు దూరమై సమస్యల మీద చర్చకు రానటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది అట్టడుగు నుండి దుర్బర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గమే కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్తున్నారు కానీ మీరు స్థానిక సంస్థలకు వెళ్లే ముందే మా సంగతి ఏందో చెప్పాలని చెప్పేసి మీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం ఏం అంటే స్థానిక సంస్థల్లో వికలాంగుల వాటా తీర్చేంత వరకు కూడా సర్కార్పై రాజీ లేని పోరాటం కొనసాగించేందుకు భారత వికలాంగల క్లబ్ పర్యవేక్షణ సమితి ఉద్యమ సిద్ధం చేస్తుంది ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగల వాటా తేల్చేందుకు మరి ముఖ్యమంత్రి గారు అడ్డంకులు ఏదో స్పష్టం చేయాలి ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ది ఉంటే మరి ఎప్పుడైతే త్వరలోనే మేము బడ్జెట్ సమావేశాలు పెట్టబోతున్నాం అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని చెప్పేసి మరి ప్రభుత్వం నుంచి ప్రకటన వస్తున్నది ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం డెబ్బై ఆరు నుంచి కూడా అంచువెద్ద గురే అవమానాలు ఎదుర్కొని ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా చట్ట సభలలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏనాడు జీరో కూడా వికలాంగుల ఓట్లతో గద్దెరెక్కిన ఈ పాలకులు వికలాంగల సమస్యల గురించి మాట్లాడినటువంటి సందర్భం లేదు కాబట్టి వికలాంగుల సమస్యలు చర్చకు రావాలన్నా వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలన్నా వికలాంగుల సమస్యలు ప్రధాన ఎజెండాగా ఉండాలన్నా ఖచ్చితంగా చట్ట సభలలో వికలాంగులకు రాజ్యాధికారం దక్కాలి వికలాంగులకు రాజ్యాధికారం దక్కినప్పుడే సామాజిక న్యాయం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మరి చట్ట సభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒక విజ్ఞప్తి చేస్తున్నాం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటా తీర్చకుంటే సర్కార్పై సమరమే ఉంటుంది సమరం మామూలు సమరం కాదని సాధించుకునేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగబోదు పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకొని స్థానిక ఎన్నికల్లో మరి వాళ్ళ సర్పంచుల గ్రామాలలో సకలాంగులే డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా సకలాంగుల ఆధిపత్యం ఈ దేశంలో నడుస్తుంది కానీ వికలాంగుల సమస్యలు చర్చగా రావట్లేదు వికలాంగులు ప్రజా ప్రజలుగా అవకాశం రావట్లేదు కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా భారత వికలాంగుల కలపరిరక్షణ సమితి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి వికలాంగుల సామాజిక వర్గానికి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకోబోతున్నాం ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఇచ్చిన ఆమె మేరకు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ కల్పించే తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండా సర్పంచ్ ఎన్నికలకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతే ప్రతిఘటనలు తప్పవు మా యొక్క ఉగ్ర రూపాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు చూడాల్సి వస్తుంది ఎందుకని చెప్తున్నామంటే డెబ్బై ఆరు నుంచి కూడా అంచవేత గురైన మా ఓట్లను మాయ మాటలు చెప్పి కొలగొట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కుట్ర చేసిందని చెప్పడానికి మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల ఉదాహరణ పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దానిలో వికలాంగల సమాజం ఓట్లు లేవా విధంతుల ఓట్లు లేవా వృద్ధుల ఓట్లు లేవా అనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి పిన్షన్ గెలిచిన నెల నుంచే పిలుచామని చెప్పి మాయమాటలు చెప్పారు ఇలా గెలిచి ఎన్ని నెలలు దాటిన ఇంతవరకు కూడా పెన్షన్ పంపి మీద ఒక ప్రకటన లేదు అదేవిధంగా వికలాంగ సంబంధించి బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇంతవరకు ప్రకటన లేదు ఆర్టీసీలో వికలాంగలు కుసి రవాణా ఇస్తానన్నారు ఇంత మహిళలు కుసి రవాణా ఇస్తారు కానీ అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ మరి ఎన్టీ రావు ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి శాతం ప్రయాణం చేసిన మా సామాజిక వర్గానికి ఇంతవరకు కూడా మరి ఉచిత ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు గొప్పలేమో పెద్ద ఎత్తున పరిష్కరించే విషయానికి వచ్చేసరికి చొరవ చూపట్లేదు వికలాంగల సమాజం పట్ల చిన్న చూపు చూపుతున్నారు కాబట్టి ఈ చిన్న చూపును ఈ చొరవ చూపుకోవటాన్ని మేము నిరసిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక రిజర్వేషన్ కల్పించకుండా సర్కార్ కనుక స్థానిక సంస్థల ఎన్నికల పోతే ఇక సర్కార్ తో సమర ఉంటది పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ సర్కార్ కు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి చేస్తు చేస్తూ స్థానిక సంస్థల రిజర్వేషన్ తో పాటు అనేక మంది కొత్తగా కొత్తగా వికలాంగులైన వాళ్ళకు కూడా పింఛన్ దరఖాస్తు చేస్తుందని ఆన్లైన్ రావటం లేదు నూతన రేషన్ కార్డులు మంజూరు అయితే గత ప్రభుత్వ హయాంలోను రేషన్ కార్డులో ఇప్పుడున్న ప్రభుత్వ హయాంలో కూడా రేషన్ కార్డులో మా మిత్రులు అనేక మంది యాక్సిడెంట్లలో కాళ్ళు చేతులు కోల్పోయి పింఛన్ అప్లై చేసుకుందామంటే సంవత్సరాల తరపు నుంచి తిరగాల్సి వస్తుంది కాబట్టి దాని మీద ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేసి యాక్సిడెంటల్ గా ఎవరైతే కాలు చేయి పూర్తి కోల్పోయినటువంటి వికలాంగులు ఉంటారో వాళ్ళు గా దరఖాస్తు చేసుకున్న నెల నుంచి పింఛన్ వచ్చే విధంగా ప్రభుత్వం కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి కూడా భారత విలాంగతి రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు చెప్పిండు గత ప్రభుత్వంలో వికలాంగుల కార్పొరేషన్ ఇవ్వని చెప్తున్నారు మీరు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కార్పొరేషన్ కు చైర్మన్ నియమించారు మరి ఆ కార్పొరేషన్ కు చైర్మన్ నియమించడంతోనే మా మీ పని అయిపోలేదు ఆ కార్పొరేషన్ కు నిధులు ఇచ్చి ప్రతి వికలాంగును కూడా ఒక ఐదు లక్షల రూపాయలు బ్యాంకు రుణాలు ఇచ్చి ప్రతి వికలాంగుల కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం మేము మొన్న కూడా చెప్పినాం ఆందోళన ఏదైతే సర్కారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని చెప్పేసి ఆందోళన చేస్తే అక్రమంగా అరెస్టులు అక్రమంగా నిబంధనలు చేసుకుంటూ మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మీ భయభ్రాంతులకు మీ అరెస్టులకు మీ అక్రమ నిర్బంధాలకు భయపడేటటువంటి సంఘం భారత వికలాంగణ సమితి కాదు భారత వికలాంగ పరిరక్షణ సంస్థ అంటే పోరాడి సాధించేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తుంది అన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందుకు ఉదాహరణ మొన్న మీ సొంత జిల్లా నువ్వు ప్రాతినిధ్య వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున భారత వికలాంగ పరిరక్షణ సంస్థ ఆధ్వర్యంలో కలెక్టరేట్ దిగ్బంధం చేసి మా యొక్క ఆకాంక్షలను మా యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం తెలిసే విధంగా మీరు ఎన్ని అడ్డంకులు దృష్టించినా ఎన్ని పోలీసులు నిర్బంధాలు సృష్టించినా మా యొక్క ఉద్యమం మాత్రం ఆపలేకపోయారు మా ఉద్యమాన్ని ఆపడం నీ తరం కాదు కదా నీ బాబు తరం కూడా కాదు హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఆరు వేలు ఇచ్చే వరకు కూడా నీ ప్రభుత్వం మీద రాజు లేని పోరాటం కొనసాగుతుంది మా వితంత సోదరులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు చేయాల్సిందే మా గీతా కార్మికులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు చేయాల్సిందే మా వృద్ధులకు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు చేయాల్సిందే ఎవరికి పిషను మరి డబల్ చేయకుండా గానీ నీ ప్రభుత్వం మీద మా పోరాటం ఆగబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు ఆత్మ గురేష్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఇక తో సమర